Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు నేను మీ సాయిస్తా రంగిశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ చూద్దాం.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ సమీపంలో ఘోర బస్సు ప్రమాదం. రెంటచింతల మండలం పాలువాయి జంక్షన్ లో బయోడీజిల్ బంక్ లో పేలిన డీజిల్ ట్యాంక్. మావోయిస్టు పార్టీకి భారీ ఎదురుదెబ్బ. తెలంగాణ డీజీపీ ముందు ముప్పై ఏడు మంది మావోయిస్టులు. Ansar diamond and gold jewellery showroom ని ప్రారంభించిన మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్. గన్నవరం చిన్న అవుటుపల్లి వద్ద గగన ప్రైవేట్ ట్రావెల్స్ కు తప్పిన పెను ప్రమాదం. విజయవాడలో మాల మహానాడు ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ. మోడీ ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశం. ఫిట్ ఇండియాలో భాగంగా డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో నినాదంతో సైకిల్ ర్యాలీ. విజయవంతమైన దివ్యాంగుల కొలతల కార్యక్రమం. శ్రీరామ సత్యనారాయణ స్వామి ఆలయానికి కంబాల శ్రీనివాసరావు ఇరవై లక్షల రూపాయల విరాళం. భీమలింగేశ్వర స్వామి దేవస్థాన పాలక మండలి దేవాలయ అభివృద్ధికి కృషి చేయాలి, మంత్రి ఫరూక్.
ఇక డీటెయిల్స్ చూస్తే,
ఆళ్లగడ్డ సమీపంలో ఘోర బస్సు ప్రమాదం. ఆళ్లగడ్డ సమీపంలో మైత్రి ట్రావెల్స్ బస్సు ముందున్న వెళ్తున్న లారీని ఢీకొట్టింది. వెంటనే ఆగి ఉన్న బస్సును ఇంకో లారీ వెనక నుంచి ఢీకొట్టింది. ఈ ఘటనలో బస్సులో వెనక కూర్చున్న ఇద్దరు మృతి చెందారు. పది మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయి. బస్సు హైదరాబాద్ నుంచి పుదుచ్చేరికి వెళ్తుండగా ప్రమాదం జరిగింది.
ఆపావు. ఆపి ఎన్ని మినిట్స్ అయింది అప్పటికి?
కరెక్ట్గా ఫోర్ మినిట్స్. వాళ్ళు కింద దిగారు. కింద దిగిన
ఫోర్ మినిట్స్ అయింది. తర్వాత ఏమైంది?
తర్వాత వెనకాల లారీ వాళ్ళు.
పల్నాడు జిల్లా రెంటచింతల మండలం పాలువాయి జంక్షన్లలో బయోడీజిల్ బంకులో పేలిన డీజిల్ ట్యాంక్. ఎగిసి పడుతున్న మంటలు, మంటలు అరుపుతున్న ఫైర్ సిబ్బంది. బంకు లోపల ఎవరైనా ఉన్నారా, మంటలు ఎలా వ్యాపించాయి అనేది తెలియాల్సి ఉంది. రషీద్ అనే వ్యక్తి మృతి, మరో వ్యక్తికి గాయాలు. గురజాల ఆసుపత్రికి తరలింపు.
దాంట్లో పిల్లగాడు ఉన్నాడు.
మావోయిస్టు పార్టీకి మరో భారీ ఎదురుదెబ్బ. తెలంగాణ డీజీపీ ముందు ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోయారు. మూడు వందల మూడు rifle, G three rifle, S L R, A K forty seven rifle, బుల్లెట్లు, క్యాట్రేజ్ ఆయుధాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ నుంచి ముప్పై ఏడు మంది ముప్పై ఏడు మంది అజ్ఞాతంగా ఉన్నటువంటి
నంద్యాల స్థానిక శ్రీనివాస్ సెంటర్ దగ్గర ఉన్న మోర్ ఎదురుగా నూతనంగా అన్సర్ మరియు అమీర్ ఏర్పాటు చేసిన Ansar diamond and gold jewellery showroom ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించడం జరిగింది.
భరత్, కొద్దిగా వెనక్కి రా భరత్, కొద్దిగా వెనక్కి రండి.
అందరికీ నమస్కారం. మా కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా ఈ ఆహ్వానాన్ని మన్నించి మన న్యాయశాఖ మంత్రి గారు ఎన్ఎండి ఫారూక్ గారు, ఫిరోజ్ గారు ఈ ఆ, మా ఓపెనింగ్ వచ్చేసిన శుభ సందర్భంగా ఈ మన అన్సర్ జ్యువెలర్ లో నైన్ వన్ సిక్స్ వెండి ఆభరణాలు త్రీ డి కటింగ్ తో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నట్టు, సామాన్య మానవులు కూడా ప్రతి ఒక్కరు కొనే విధంగా రేటు రీజనబుల్ రేటుతో ఉంటుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ, మా కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకి అందరికీ నమస్కారం.
గన్నవరం చిన్న అవుటుపల్లి వద్ద గగన ప్రైవేట్ ట్రావెల్స్ కు తప్పిన పెను ప్రమాదం. జాతీయ రహదారి మీద యూటర్న్ తీసుకుంటున్న లారీని తప్పించబోయి ఢీకొట్టిన బస్సు. ప్రమాదం జరగగానే ఎమర్జెన్సీ డోర్ నుంచి కిందకు దిగిన ప్రయాణికులు. హైదరాబాద్ నుంచి అమలాపురంకు ముప్పై ఏడు మంది ప్రయాణికులతో వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. విజయవాడలో కోటి సంతకాల సేకరణ. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వాయిస్ ఆఫ్ మాల మహానాడు ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ. ప్రైవేటీకరణను ప్రజల నుంచి సంతకాలు సేకరించిన వైసీపీ నేత పోతిన వెంకట మహేష్.
మీ పేరు? శ్రీనివాసరావు. మీ ఫోన్ నెంబరు?
ఓకే, thank you అండి. మీరు కూడా అందరూ.
ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలని, అటవీ సంపదను దోచేయాలని చూస్తున్న మోడీ ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ మావోయిస్టులను శాంతి చర్చలతో జనజీవన స్రవంతిలో జీవించేలా అవకాశం కల్పించాలని, ఇప్పటికే చనిపోయిన మావోయిస్టుల మృతిపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపి మావోయిస్టుల మృతులకు కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ నంద్యాల వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశం.
మరి సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేత సమగ్ర విచారణ జరిపించాలి. ఈ యొక్క అడవుల్లో ఉన్నటువంటి మరి గిరిజనులు గిరిజన ప్రాంతాలను నిర్వాసితులు చేయకుండా వారి హక్కులు వారికి కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి సైన్యం ఆధీనంలో ఉన్నటువంటి తిప్పిరి తిరుపతిని తక్షణమే కోర్టు ముందు హాజరుపరిచి సమగ్ర విచారణ చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి వీటన్నిటికి వ్యతిరేకంగా మనం భవిష్యత్తులో ఉద్యమించాలని చెప్పి కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
ఫిట్ ఇండియాలో భాగంగా డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో నినాదంతో సైకిల్ ర్యాలీ. విజయవాడ సింగ్నగర్ లో ఈగల్ ఆధ్వర్యంలో డ్రగ్స్ వ్యతిరేక ర్యాలీ. స్వయంగా సైకిల్ తొక్కి ర్యాలీని ప్రారంభించిన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. కార్యక్రమంలో పాల్గొన్న Eagle I G Ravikrishna, Vijayawada police commissioner Rajasekhar Babu. Drugs కు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ పోరాడాల్సిన బాధ్యత ఉందన్న డీజీపీ. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి వేడుకల సందర్భంగా భారత్ వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో నంద్యాల పట్టణం నందలి ఆయుష్ యోగా కేంద్రంలో ఈ రోజు దివ్యాంగులకు కృత్రిమ అవయవాల కొరకు నూట ఇరవై మంది హాజరయ్యారు. భారత్ వికాస్ పరిషత్ అధ్యక్షులు ఖండే ఆనంద్ గురూజీని మరియు కార్యవర్గ సభ్యులను అభినందిస్తూ కృత్రిమ అవయవముల కొరకు సుమారు నూట ఇరవై మందికి ఉచితంగా వారికి కొలతలు తీసుకుని సుమారు పన్నెండు లక్షల రూపాయల కార్యక్రమాన్ని చేపట్టి చుట్టుపక్కల జిల్లాల నుంచి విచ్చేసిన వారికి అందరికీ ఉచితంగా అందించడం అనేది అభినందించదగిన విషయమని తెలియజేశారు.
గ్రామస్తులకు మాత్రమే చేస్తారు. ఎందుకయ్యా అని అడుగుతుంటాను. మేము కొన్ని చోట్ల ఫండ్ అడిగితే ఇవ్వరు. ఎందుకో ఆయన ఎక్కడో చేస్తుంటే మాకెందుకు అనుకుంటారు. కానీ ఇక్కడ మేము భగవాన్ సత్యసాయి బాబా ఆశీస్సులతో చేపడుతున్న కార్యక్రమం కాబట్టి ఏనాడో హార్ట్ అటాక్ వస్తే ఎన్నో సమస్యలతో బాధపడుతూ చనిపోతున్న సమస్యల్లో ముప్పై ఐదు సంవత్సరాల క్రితమే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించి యావత్ భారతదేశంలోనే ఉచితంగా చేస్తున్న అటువంటి మహానుభావుని అడుగుజాడల్లో నడుస్తూ అతన్ని ఆదర్శంగా తీసుకొని ఈ రోజు ఇక్కడ మీరందరూ మింగమల్ల శ్యామ్ గారు చెప్పినట్లుగా రాష్ట్రం నలుమూలల నుంచి ఫోన్లు వచ్చాయి. చాలా మంది శ్రీకాకుళం జిల్లా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అలాగే వరంగల్కి వెళ్ళి వీళ్ళందరూ కూడా ఫోన్లు చేస్తే వాళ్ళందరినీ కూడా మీరు బాధపడద్దు, భారత్ వికాస్ పరిషత్ సుమారు నూట పదహైదు చోట్ల శాఖలుగా విభజించబడింది, మీకు అక్కడే కృత్రిమాలు ఏర్పాటు చేపిస్తామని కూడా వాళ్ళకి హామీ ఇచ్చాం.
గోకవరంలో అతి పురాతన ప్రాచీన కాలం నాటి శ్రీ రామ సత్యనారాయణ స్వామి ఆలయానికి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఇరవై లక్షల రూపాయలను ఆలయ అభివృద్ధికి ఆదివారం ఆలయ సేవకులకు అందజేశారు.
ఓం నమ శివాయ, ఓం నమో సత్యదేవాయ నమః. జై శ్రీరామ్. జై శ్రీరామ్. మన గోకవరం గ్రామంలోనే అతి ప్రాచీన దేవాలయంగా సత్యనారాయణ స్వామివారి ఆలయంలో గత రెండు సంవత్సరాలుగా భక్తుల సహాయ సహకారాలతో ముందుగా పనులన్నీ ప్రారంభించగా గోపురాలన్నీ శిథిలావస్థలో ఉన్నాయని చెప్పి భక్తులు, రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు అయినటువంటి శ్రీ కంబాల శ్రీనివాసరావు గారిని అడిగేసరికి ఇరవై లక్షలని చెప్పి పని ప్రారంభించాం. అది నలభై ఐదు లక్షల వరకు అయ్యి మొత్తం మీద ఆ గోపురాలు గత సంవత్సరం ప్రతిష్ఠించుకోవడం జరిగింది. అలాగే అంతటితో కాకుండా ఇంకా ఆలయంలో చాలా పనులు ఉండిపోయినండి. చుట్టూ ఫ్లోరింగు, ప్రహారీ, అలాగే ఎదుర ఒక శివుడి అందమైనటువంటి ధ్యానమూర్తిని, విష్ణుమూర్తి రూపంలో ఒక స్వామిని ప్రతిష్ఠించి ప్రహారీ గోడ నిర్మాణం చేసుకుని పెయింట్లు చేసుకుని శివరాత్రికి ఆలయాన్ని చాలా చక్కగా అలంకరించుకోవాలని చెప్పి మా ఆలయ సేవకులందరూ కూడా నిర్ణయించుకుని మరలా మరలా కంబాల శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళి ఈ ఆలయానికి మరలా సహాయం చేయాలని అడిగేసరికి వెంటనే ఆయన స్పందించి మేము సుమారుగా లెక్క వేసాం ఇరవై లక్షల దాకా అవుతుందని, అది ఎంత అవుతుందో తెలియదు, ఎంతైనా సరే ఆ ఇరవై లక్షలని మేము చెప్పినా కానీ ఆయన ఎంతైనా సరే నేను చేస్తానని చెప్పి వెంటనే పనులు ఈ రోజు ప్రారంభించడం జరిగింది.
నంద్యాల భీమలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గా పసుపులేటి నారాయణ ఆదివారం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, మాజీ మున్సిపల్ చైర్మన్ పాణ్యం రామయ్య, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ప్రముఖ న్యాయవాది వేదుర్ల రామచంద్రరావు, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ తదితరులు పాల్గొన్నారు.
దయచేసి అమ్మ వెనక్కి కూర్చోండి సార్.
అందరికీ నమస్కారం. వచ్చిన వాళ్ళకి అందరికీ, పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకు నా మా మనుషులు, నాకు నా ఫ్రెండ్స్, మా అక్క చెల్లెళ్ళు, మా మరదలు అందరూ వచ్చారు, ధన్యవాదాలు. మా మా మనుషులు రెండు వర్గ మా మామగారు నాకు ఈ పదవి ఇప్పించినందుకు నేను ఎంతో సంతోషపడ్డాను. నా నేను కట్టాలనుకుంటే నా మనసు ఉండేది, నా కోరిక తీర్చాను. నేను ఏదో అనుకోని అది ఏదో దేవం దేవం అనుకుని ఈ దేవాన్ని నాకు కల్పించినారు.
నా కృషి అయిన కాడికి నా కృషి అయిన వాడు నా చేతనైన కాడికి కృషి చేసి ఇది ఈ టెంపుల్ అభివృద్ధి బాగా చేస్తానని మా మామకు మాటిస్తున్నాను. ఒక్క రూపాయికి దీంట్లో ఎవరు తింటే కూడా సహించను, ఒప్పుకునేదే నేను. ఇది నేను నా చంద్రబాబు నమస్కారాలు. జై తెలుగుదేశం.
పాల్గొంటున్న వ్యక్తి మరి సోదరులు శ్రీరాములు గారు, మరి విధంగా వేదికపై చాలా మంది మిత్రులు, ఈ రోజు నూతనంగా ఎన్నుకోబడిన కమిటీ అధ్యక్షులు భీమలింగేశ్వర స్వామి ఆలయ అధ్యక్షులుగా ఈరోజు నూతనంగా నియమించబడినటువంటి పి నారాయణ గారు. నారాయణ గారు తండ్రి గారు మంచి మిత్రుడు. నారాయణ నేనంటే నారాయణ, నారాయణ అంటే నేనే. ఆ రకంగా నారాయణ జీవితంలో చిన్నప్పటి నుంచి కూడా, చాలా చిన్న పిల్లల నుంచి కూడా నలభై ఏళ్ళు నలభై ఏళ్ళు కూడా నాతో వెన్నంటి ఉండేవాడు. ఎప్పుడు కూడా నా విజయం కోసం ఆకాంక్షించేవాడు. ఇప్పుడు రాజకీయాల్లో నా కోసం ఎటువంటి ఎన్ని సంఘటనలు జరిగినా కూడా ఎదుర్కొనేవాడు. ఆ రకంగా ఎదుర్కొనే మహా వ్యక్తి, మరి పిల్ల పిల్లవాడైనా మంచివాడైనా చాలా గట్టివాడైనటువంటి నారాయణ గారిని ఈరోజు కమిటీ అధ్యక్షులుగా, మిగతా వారు గౌరవనీయులైనటువంటి వారి కమిటీ సభ్యులు చాలా మంది ఉన్నారు. వారి పేర్లు నా దగ్గర లేవు. వారి పేరు పేరున వారందరికీ కూడా నేను నా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చూసారు కదా, ఇది వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.